Welcome to our channel. నా పేరు దుర్గాప్రసాద్ మాస్టర్. ఈరోజు మనతో పాటు world highest paid numerologist babapandurangam Guruji ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ జరగబోతున్నాయి ఈ సంవత్సరంలో. అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి, దాంట్లో ప్రత్యేకంగా జగన్ గారి పరిస్థితి ఏంటో తెలుసుకుందాం. నమస్కారం గురూజీ.
హ్యాపీ భారత్, హ్యాపీ భారత్. ఎలా ఉన్నారు దుర్గాప్రసాద్ మాస్టర్ గారు?
ఓ ఓ చాలా బ్రహ్మాండం, మీ దగ్గరికి వస్తే చాలా బాగుందండి.
ఇంకా బాగుంటారు, అందరూ బాగుండాలి.
అది thank you.
హ్యాపీ భారత్ అనండి sir.
Happy Bharat.
Happy Bharat, golden time start now. అంటే మీకు మాకు అందరూ గోల్డెన్ టైం స్టార్ట్ అయిపోతుంది.
Okay,
so ఏంటి మరి ప్రధానంగా మంచి వేడి వేడి
నాకు కావాల్సింది ఏంటంటే రాబోయే ఎలక్షన్లో జగన్ గారు
ఇంకా డేట్ రాలేదు కదా, డేట్ వస్తే కరెక్ట్గా మనం యుద్ధం చేయొచ్చు దాని మీద.
అదొచ్చానా పోనీ ఏ డేటు ఇలా ఉన్న అనుకోవచ్చా?
ఎలక్షన్
పోనీ అసలు పరిస్థితి ఎలా ఉందో చూద్దాం.
అంటే ఏం లేదు, ఆయన డేట్ ఆఫ్ బర్త్ నుంచి తీసుకోవచ్చు, కానీ ఎలక్షన్ డేట్ వస్తే అప్పుడు వాళ్ళు వేసే నామినేషన్ డేటు అప్పుడు అన్నీ తర్జన మర్జన జరుగుతుంటాయి కదా తెలంగాణ ఎలక్షన్లో.
అవును. అయితే అయితే మళ్ళీ మళ్ళీ ఒక వీడియో చేద్దాము.
చేయాలి డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఖచ్చితంగా.
ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చెప్పండి సార్.
ఎందుకంటే మనం చరిత్ర ఎప్పుడు కూడా మనము చరిత్ర తెలుసుకుంటేనే మనకు బేసిక్ ఉంటుంది, బేస్ అనేది ఉంటుంది, పిల్లర్.
అవును అవును
మనం ఏదేదో మాట్లాడేసుకుంటే కుదరదు కదా, అన్ని నంబర్లే. ప్రొద్దున్న లేచి నుంచి రాత్రి పడుకునేంత వరకు ప్రతిదీ కూడా మీ టైంలో నంబర్ ఉంటుంది, మొబైల్లో నంబర్ ఉంటుంది, బ్యాంక్లో నంబర్ ఉంటుంది, మొబై ఎక్కడైనా నంబరే.
అవును
ఒక్క ఓటుతో ఆగమైపోయినారు. అందుకోసమే ఇక్కడ తెలుసుకుందాం ఈరోజు. సో ఇది ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ మరి డూప్లికేట్ తెలియదు, కానీ గూగుల్లో మాత్రం ఇదే ఉంది
అవునండి. ఇరవై ఒకటి పన్నెండు నైన్టీన్ సెవెంటీ టూ.
అంతే.
అవును, అది
కానీ అద్భుతం, ఎందుకంటే మనకు తాత ముత్తాత నుంచి ఒకటి చెప్తుంటారు, ఒరే నాన్న నువ్వు దానం చేస్తే కుడి చేత్తో చేస్తే ఎడమ చేతి తెలియవద్దు, ఎడమ చేతి తెలియవద్దు కుడి చేతి తెలియవద్దు అనేది ఒక సామెత.
అవునండి.
కానీ విషయం ఏంటిదంటే జగన్మోహన్ రెడ్డి బుర్రలో ఏమి జరుగుతుందో వాళ్ళ భార్యకి తెలియదు, వాళ్ళ అమ్మకి తెలియదు, అసలు ఎడమ చేతికి తెలియదు, కుడి చేతి తెలియదు.
అవునండి అవునండి.
ఎలా అంటే ఆయన జన్మ సంఖ్య, విధి సంఖ్య బట్టి చెప్పచ్చు అంతే.
దాన్ని బట్టి అది అందువలన
ఎందుకంటే కింగ్ నంబరు మూడు, క్వీ క్వీన్ నంబరు ఏడు,
అది ఎలా కింగ్, ఇది కింగ్ త్రీ ఎలా వచ్చింది?
ఈ మొత్తం పన్నెండు పన్నెండు ఇరవై ఒకటి పన్నెండు, ఇది మూడు ఇది మూడు, ఇవన్నీ క్యాల్కులేషన్ చేస్తే వచ్చేస్తుంది మీకు.
ఓకే,
ఇదిగోండి ఇది మూడు అవుతుందండి, ఇది మూడు అవుతుంది, ఎస్ ఇది పది అవుతుందండి, ఇది తొమ్మిది అవుతుందండి.
మూడు మూడు అండి. ఓకే,
సో ఇది పంతొమ్మిది, పంతొమ్మిది ప్లస్ ఆరు,
పద్దెనిమిది ప్లస్ ఆరు ఇరవై ఐదు,
అబ్బా అద్భుతమైన number.
Twenty five.
Praise the Lord, Jesus number.
Okay
ఆయన కూడా ముందే పుట్టాడు, నాలుగు రోజుల ముందే.
ఓకే.
అందుకోసం చూడండి, అంటే రాజకీయాలంటే ఈయన దగ్గర నేర్చుకోవాలి.
రాజకీయాలంటే
మన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరే నేర్చుకోవాలి మనం.
అంతే. మరి భారతదేశంలో ఎవడండి పార్టీ పెట్టి ఒక్కసారి ఇంత బంపర్ మెజార్టీతో గెలిచిన చరిత్ర ఎక్కడ ఉందా? లేదండి.
ఓకే
ఈ బాహుబలి రికార్డులు, త్రిపుర రికార్డులు, అసలు రికార్డులకే రికార్డు ఇది నంబరు.
ఓకే
సో ఈ నంబరు ఎప్పటికి ఉంటుందా అంటే ఉండదు. మళ్ళీ మళ్ళీ ఇప్పుడు why not అంటున్నారు, why not one seventy five.
ఓకే అవును, why not one seventy. అవును, ఇప్పుడు మీ అభిప్రాయం చెప్పండి.
నేను నేను అభిప్రాయం మీ అభిప్రాయం కాదు, నంబర్ అభిప్రాయం చెప్దాం.
అవును, ఎవరి అభిప్రాయం చెప్పండి.
సో ఎందుకంటే ఈ క్వశ్చన్ ఇప్పుడు చూద్దాం నిజం జరుగుతుందా కాదా. ఈ వీడియో ఎప్పటికి ఉంటుంది, మళ్ళీ డేట్ చెప్పండి. ఈ మధ్య
మళ్ళీ డేట్ ఇవాళ జనవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఐదు గంటల ఇరవై మూడు నిమిషాలు అయిందండి.
రెండు వేల ఇరవై నాలుగు టైం కూడా చెప్పండి. ఎందుకంటే వీళ్ళకి తోక తెలియదు, తొండం తెలియదు యూట్యూబ్లో చూసే వాళ్ళకి. ఈయన ఎలక్షన్ ముందే వచ్చి వీడియో చేశాడు అంటాడు.
అవునండి, ఇవాళ ఇది ఎన్టీఆర్ అంటే సీనియర్ ఎన్టీఆర్ యొక్క వర్ధంతి అండి, వర్ధంతి.
వర్ధంతి. మరి
అందువలన ఇది ఈ రోజు చేస్తున్నాం మన వీడియో అందరికీ తెలుస్తుంది.
మనం ఇంతకుముందు తెలంగాణ ఎలక్షన్ ఎప్పుడు చేసాము
అది ఇందిరాగాంధీ పుట్టినరోజు చేసామండి, నవంబర్ పంతొమ్మిది.
చూసారా? మరి మరి తెలుసుకోవాలి కదా వాళ్ళకి.
అవునండి, అది
జనాలు ఏమనుకుంటున్నారంటే ఏదో ఏదో పే పేడ్ ఆర్టిస్టులు అనుకుంటున్నారంతా.
ఇదేదో ముందే చేశారు, లేకపోతే తర్వాత చేశారు, ఎగ్జిట్ పోల్ చేసి చేశారు.
పేడ్ లేదు, ఏం లేదు, మీకు వచ్చేది లేదు, నాకు వచ్చేది లేదు. ఇక్కడ సబ్జెక్ట్ చెప్తున్నాం.
అవును,
ఓకే, సో అందుకోసం ఇక్కడ ఉన్న నంబర్లు ఉన్న ఈ చిదంబర రహస్యము, సూర్యయంత్రము, దీన్ని లోషోగ్రీడ్ అంటారండి.
ఓకే
దీంట్లో ఏమేమి ఉన్నాయో చూసుకుందాం మనం.
ఓకే,
సో ఒకటి మూడు సార్లు ఉందండి.
ఒకటి మూడు సార్లు ఉంది.
షర్మిలమ్మ కూడా ఉంది,
ఓ ఇది మహాత్మా గాంధీ గారికి ఉందండి, ఇది
మహాత్మా గాంధీ కాదు, ఏపీజే అబ్దుల్ కలాం గారికి, నెహ్రూ గారికి, ఇందిరాగాంధీ గారికి, వీళ్ళందరికీ ఈ ఈ ఒకట్లు ఎక్కువగా ఉండే సూర్య ఆధిక్యత, రాజకీయ పదవులు, సీఎంఏలు, సీఎంలు, పిఎంలు, అమ్మ బాబా బాబా మరి లేకపోతే ఎలా ఉంటుంది?
మోడీ గారికి అది. ఓకే,
అదొకటే కాదు, మళ్ళీ వాజ్పేయి గారికి కూడా రెండు ఎక్కువగా ఉన్నాయి. వాజ్పేయి గారు ప్రధానమంత్రి, ఇప్పుడు రెండు ఎన్ని ఉన్నాయండి? ఒకటి, రెండు, మూడు.
మూడు ఉన్నాయండి, రెండు రెండు రెండు.
అబ్బాబ్బాబ్బాబ్బా, మామూలు కాదు. కోమలత్వం, సున్నితత్వం, హర్ట్ హర్ట్ నెవర్, హర్ట్ హర్ట్ చేయడు, హెల్ప్ ఎవరు అంటాడు సాయిబాబా కొటేషన్ లాగా.
నవ్వుతూ ఉంటారు అలాగా.
జగనన్న ముద్ద, బ్యాగు, ఏదో చూడండి ఇక్కడ.
గోరు ముద్ద. అవునండి, అవునండి, ఓకే,
పాపం లిక్కర్ వాళ్ళకి ఇబ్బంది, బ్రాండ్ సరిగా లేదట.
అది
చూద్దాం, ఇది అయిపోయిందా? ఏడన్నా అయిపోయిందండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఇంకా ఒకటి తొమ్మిది, తొమ్మిది ఒకటి ఉంది, ఏడు ఒకటి ఉందండి.
తొమ్మిది ఉందండి, ఏడు ఒకటి ఉంది.
అమ్మ అయిపోయిందండి. మరి రాజకీయ లైన్ ఒకటి రాలేదండి. రాజకీయ లైన్ ఒకటి లేకుండా సీఎం అయ్యారు తెలుసా?
అది ఎలా, ఏంటండి, ఏంటి విచిత్రం?
మహి మహిమ, దేవుని మహిమ.
అది మహిమ. <chuckles> ఉమ్.
ఇక్కడ పదహారు నెలలు పోయొచ్చాడు కదా శ్రీకృష్ణ స్థలం, జైలు అనకూడదు అలా.
అవును, జైలుకి వెళ్ళి వచ్చారు. ఉమ్. ఉమ్.
శ్రీకృష్ణ జన్మస్థానానికి ఎవరికి పోయేస్తారో వాళ్ళు నేతలు అవుతారు, మహానుభావులు అవుతారు. మహాత్మా గాంధీ వెళ్ళారు, ఇందిరాగాంధీ వెళ్ళారు, నెహ్రూ గారు వెళ్ళారు, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు.
అవును. ఉమ్. రేవంత్ రెడ్డి గారు వెళ్ళారు.
అబ్బా అంటే మేము వెళ్ళాం కానీ మేము వెళ్ళాం కానీ.
ఓకే.
సో ఈ విధంగా ఖచ్చితంగా ఈ విధంగా నంబర్స్ వచ్చేసాయండి.
ఉమ్.
జన్మ సంఖ్య విధి సంఖ్య లేకుండా ఎవరు కారండి.
ఉమ్. అది ఆ.
ఎందుకు ఎందుకు అవుతారండి రాజకీయ నాయకుల్లో?
ఉమ్.
ఏదైనా ఒక నంబర్ ఉండాలి కదండి, ఉంటుందండి.
ఉండాలి. అది ఇక్కడ మూడు ఉంది.
ఎందుకంటే మూడు నంబర్ ఉంది కదండి,
Okay, king king number మూడు.
king number, king నంబరే మూడు, మళ్ళీ విధి సంఖ్య కూడా సెవెన్, వీళ్ళంటే అయిపోద్ది అంతే.
అది ఉమ్. అది ఆ.
ఒకసారి అన్నాడు విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో, ఏయ్ ఎక్కువ మాట్లాడుతున్నావు, నేను సీఎం అయిన తర్వాత నీ సంగతి చూసుకుంటా, నేను కూడా అంతే
<laughs> అని అన్నారండి.
అన్నాడా లేదా? This is the power.
ఉమ్.
ఇది రెండు ఏడు అనే రెండు అనేది రెండు సార్లు, ఏడు అనేది రెండు సార్లు వచ్చింది.
అవును.
షర్మిలమ్మకు వచ్చింది, ఈయనకు వచ్చింది.
ఉమ్. ఓకే.
సో పవర్ పనిచేసింది.
ఉమ్.
కానీ మిస్సింగ్ ఏడు ఉంది ఒకటి,
ఉమ్. అక్కడ ఫైవ్ రావాలని అన్నారు ఇదో ఇందాక.
మళ్ళా మిస్ అయింది.
ఆ.
కానీ ఇంకోటి ఏంటంటే కువా నంబరు దీంట్లో అద్భుతం ఎందుకు జరుగుతుందంటే ఈయన సంవత్సరం సంఖ్య ఉందండి.
ఉమ్.
అంటే మీకు ఒక లా అంటే ఇవన్నీ నేను చాలా హై పేడ్ న్యూమరాలజీ కాబట్టి ఒక్కొక్కరు రెండు లక్షలు కట్టి నేర్చుకుంటాను మా దగ్గర.
ఉమ్.
ఇప్పుడు దుర్గాప్రసాద్ గారు చూస్తే చెప్పాలనిపిస్తుంది రహస్యం, ఎందుకంటే ప్రేమగా అడుగుతుంటారు వచ్చి ఇక్కడ ఎందుకు ఇలా ఇన్ని విజయాలు సాధించాడంటే పంతొమ్మిది వందల డెబ్బై రెండు అనేది మొత్తం కూడితే పంతొమ్మిది నెంబర్ వస్తుందండి.
<laughs> ఉమ్. పంతొమ్మిది. ఓకే.
చూడండి, ఇది పది ప్లస్ పంతొమ్మిది, పంతొమ్మిది.
పదిహేను ఏడు పదిహేడు ప్లస్ రెండు పంతొమ్మిది. అవునండి.
ఇది యువరాజు సంఖ్య అంటారు.
ఓకే, యువరాజ్. ఉమ్.
యువరాజు అంటే ప్రిన్స్, యువరాజు యువరాణి, అందుకోసమే ఇది అలా వచ్చింది.
ఓకే. అవును.
దీన్ని మళ్ళీ పదకొండులోంచి ఒకటి తీసేస్తే అలా రావడమే కాదు, పదకొండులోంచి ఒకటి తీసేస్తే మళ్ళీ పది వచ్చిందండి.
ఉమ్. అవును. ఉమ్. పది వచ్చిందండి.
మళ్ళీ కువా నెంబర్ వన్ వచ్చిందండి.
ఉమ్.
కువా నెంబర్ అంటే రహస్య, దాగి ఉన్న రహస్య సంఖ్య, మళ్ళీ ఒకటి ఇచ్చేసిందండి ఇక్కడ,
ఉమ్. అది ఇంకోటి వచ్చింది ఒకటి.
మామూలుగా లేదు ఇంకా.
ఉమ్.
సో ఇట్లా ఆయన గ్రాఫ్ అలా పోయిందన్న
పెరిగింది కాబట్టి మొన్న రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అయ్యారు.
సీఎం అయ్యారు.
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో పరిస్థితి ఏంటి?
ఇక్కడ చూసుకుంటే రెండు వేల ఇక్కడ చూద్దాం, చిన్నగా చేసుకుందాం.
ఆ. ఉమ్. ఉమ్.
ఆయన డేట్ ఆఫ్ బర్త్ ఇరవై ఒకటి అండి, డిసెంబర్ నెలలో పుట్టాడు.
ఉమ్.
ఆయన పుట్టినది నైన్టీన్ సెవెంటీ టూ, కానీ ఏ ఇయర్ గురించి తెలుసుకోవాలనుకుంటే ఆ ఇయర్ అయ్యాలి.
ఉమ్.
రెండు వేల పంతొమ్మిదిలో కదా సీఎం అయింది, అంతకుముందు కాదు కదా.
అవునండి.
ఎమ్మెల్యే అయ్యాడు, ఎంపీ అయ్యాడు, కానీ సీఎం పదవి కోసం పాకలాడాడు కదా రెండు వేల తొమ్మిది నుంచి.
కాదు. అవునండి.
రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పది సంవత్సరాలు పాకిలాడాడు. పాదయాత్ర అన్నాడు, భరోసా యాత్ర అన్నాడు, రైతు యాత్ర అన్నాడు, అమ్మ యాత్ర అన్నాడు.
అవును. ఓదార్పు.
కాదు, అవన్నీ టైటిల్స్.
అవును.
ఓదార్పు యాత్ర, తల్లి యాత్ర, చెల్లెలి యాత్ర, అందరి యాత్ర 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 యాత్ర.
అవునండి. హ్మ్.
సో అందుకోసమే యాత్ర వల్ల విజయం వచ్చింది.
ఓకే.
సో అందుకోసమే సినిమా కూడా వచ్చింది యాత్ర, అంతే.
హ్మ్. యాత్ర వన్, యాత్ర టూ.
సో అందుకోసమే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఒకటికి పద్దెనిమిది నెంబర్ వస్తుందండి.
ఓకే.
అంటే ఆయన పుట్టినరోజుకు ముందే ఎలక్షన్ జరిగింది. ఈ పాయింట్ గుర్తుంచుకోవాలి.
హ్మ్. అది. హ్మ్.
ఎందుకు సీఎంలు అవుతారు? ఎవరి పర్సనల్ ఇయర్ నెంబర్ అయినా ఒకటి వచ్చినా, నాలుగు వచ్చినా, ఐదు వచ్చినా, ఆరు వచ్చినా, ఎనిమిది వచ్చినా వీళ్ళు సీఎంలు అయ్యే యోగాలు ఉంటాయి.
హ్మ్. ఓకే అండి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందుకోసమే రెండు వేల పంతొమ్మిది ఎప్పుడు జరిగింది ఎలక్షన్లు? ఏప్రిల్లో మేలో జరిగాయి కదా.
అవునండి.
సో అందుకోసం అప్పుడు పదిహేడు నెంబర్ ఉంది, ఏమొచ్చింది?
అది. హ్మ్.
ఎనిమిది వచ్చింది, సీఎం అయ్యాడు.
ఎంతొచ్చిందండి? సీఎం అయ్యాడు.
ఆయన ప్రమాణ స్వీకారం కూడా, మరి ఆయన ఆయన ప్రమాణ స్వీకారం కూడా మే ముప్పయో తారీఖు రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది.
ఆ! చేశారు. అవునండి.
కానీ మన కేసీఆర్ లాగా మన చంద్రబాబు నాయుడు గారు గల నెగిటివ్ డేట్లో ప్రమాణ స్వీకారం చేయలే.
చేయలేదు. హ్మ్.
అది బాగుంది, బాగుంది కాబట్టి బాగుంది బాగుంది.
పర్లేదు, ఈ డేట్ బాగానే ఉంది. ఓకే అండి. ఓకే అండి.
అందుకోసం గురువుగా ఎందుకు బాగుందంటే ఈయన కింగ్ నంబరే ఈయన యొక్క నంబర్ వచ్చింది ఇక్కడ, అర్థమైందా?
హ్మ్. అది. హ్మ్. కింగ్ నెంబరే అది వచ్చింది. డేట్ ఆఫ్ ఆ ప్రమాణ స్వీకారం ఆ రోజు చేశారు. ఓకే అండి.
ముప్పై అంటే మూడు, మూడు నంబర్ గురువు జూపిటర్, హై థాట్స్ ఉంటాయి.
ఓకే. అయితే ఇప్పుడు ఎలక్షన్స్ ఏంటండి?
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగులో ఆయనకి మనకి డిసెంబర్ ఇరవై ఒకటి అంటే ఆయన బర్త్డే.
ఇరవై నాలుగు. అవును.
కానీ ఎలక్షన్లు ఎప్పుడు ఏప్రిల్ మేలోనే జరుగుతాయి.
అవునండి.
మొత్తం డిసెంబర్ ఇరవై ఒకటికి వస్తే పద్నాలుగు నెంబర్ వస్తుంది, చాలా మంచిది.
ఓకే.
కానీ ఇప్పుడు పదమూడు నెంబర్ వచ్చింది,
పదమూడు నెంబర్ వచ్చింది. ఎందుకంటే ఆయన పుట్టినరోజు ముందే జరుగుతున్నాడు ఎలక్షన్.
ముందు జరుగుతుంది. కానీ ఇక్కడ మనం రాసిన ఫార్ములాలో ఒకటి వచ్చినా, నాలుగు వచ్చినా, ఐదు వచ్చినా, ఆరు వచ్చినా, ఎనిమిది వచ్చినా సీఎంలు అవుతారు.
అవును.
ఇది వన్ పర్సెంటే, మరి నేను హండ్రెడ్ పర్సెంట్ రాయా.
ఆ! ఓకే.
ఎందుకంటే ఈసారి తెలంగాణ కన్నా రసవత్తరం జరుగుతుంది.
ఆంధ్రప్రదేశ్లో.
జుకేగానే ఆయన ఒకరు వస్తారు, జుకేగానే ఇంకోళ్ళు వస్తారు.
హ్మ్. హ్మ్.
మీకు తెలిసి మూడే పార్టీలు కనిపిస్తున్నాయి.
అవునండి.
ఏమేమి ఉన్నాయి చెప్పండి?
ఒకటి తెలుగుదేశం పార్టీ, రెండు వైఎస్ఆర్ వైఎస్ఆర్సిపి, మళ్ళీ పవన్ కళ్యాణ్ జనసేన.
జనసేన,
ఇప్పుడు తెలుగు మళ్ళీ కాంగ్రెస్ వస్తుందండి.
ఇంకోటి కూడా ఉంది,
జై భారత్, జై తెలుగు అవి కూడా వస్తున్నాయండి, చిన్న చిన్న పార్టీలు.
ఇంకోటి ఉంది బీసీవై పార్టీ రామచంద్ర యాదవ్.
కుటు కూడా ఉందా? ఓ వైసీ. ఓకే.
రసవత్తరం జరగబోతుంది ఆంధ్రప్రదేశ్లో, యుద్ధం.
ఓకే. ఉమ్.
సో అందుకోసమే ఈ వన్ పర్సెంట్లో ఇక్కడ పదమూడు నెంబర్ వచ్చింది కాబట్టి పదమూడు నెంబరు సీఎం చేయగలుగుతుంది ఒక్కొక్కసారి.
ఉమ్.
పదమూడు నెంబర్లో చిక్కులు చికాకులు కోర్టు కేసులు, ఆ బెయిల్ పది సంవత్సరాలు అయింది, అది కూడా
అవునండి.
మళ్ళీ
పైన ఆయనకు కొంచెం ఇట్లా తిక్క కలిగింది అనుకోండి, బటన్ నొక్కేస్తాడు, ఓపెన్ అయిపోతాయి. అలా జరుగుతాయి. సో అందుకోసమే ఇప్పుడు జరిగేది ప్రపంచ కప్ కన్నా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో.
ఉత్సాహం, ఉత్కంఠ,
ఉత్కంఠ, ఎవరు సీఎం, అది why not one seventy five అంటే ఇంక ఇట్లా ఇప్పటికే అందరూ మారుతున్నారు, మీకు ఆల్రెడీ తెలుసు, మీరు విశ్లేషకులు కాబట్టి.
అవును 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 అవును
కానీ ఆ ఎట్లాగో మనకు డిసెంబర్ ఇరవై ఒకటి తర్వాత జరగవు.
అవునండి.
సో పదమూడు నంబర్ వస్తుంది కాబట్టి ఆయన వ్యూహం బాగా చేసుకుంటేనే బాగా చేసుకుంటేనే ఈ పర్సెంటేజ్ ఆయనని వన్ పర్సెంట్ తోటి సీఎంలు ఓడిపోతారు, వన్ పర్సెంట్ తోటి.
వ్యూహం ఓకే. మళ్ళీ అవడానికి అవకాశం ఉంది.
కానీ మొన్న తెలంగాణలో కూడా టూ పర్సెంట్ తోటే కదా ఓట్లతోటి గెలిచినారు, అంతేగా, అంతే వన్ పర్సెంట్ ఇప్పుడు నేను చెప్పేది.
అవునండి, టూ పర్సెంట్. అవును.
బాగా రసవత్తరంగా ఉంటుంది, తగ్గేదే లేదంటారు, తూకిత్తా మైకిత్తా అంటారు.
అది
సో అందుకోసం ఇక్కడ కూడా ఒకటి మిస్ అయిందని చెప్పానుగా,
అవునండి, ఐదు లేదు ఇక్కడ.
కానీ లేకున్నా అవన్నీ ఏమేమో చేస్తుంటాడు.
మరి
అందరు స్వామీజీల దగ్గరికి, పీఠాధిపతుల దగ్గరికి, పాస్టర్ల దగ్గరికి, అందరి దగ్గరికి వెళ్తుంటాడు.
అవునండి.
ఎందుకంటే కమ్యూనికేషన్ ఉంటుంది కదా. ఈ కేతువు ఈ కేతువు మరియు గురువు ఉన్నాడు కదా, ఈ కేతువు ఈ కేతువేమో తలకాయ ఉండదు, గురువేమో బోల్డ్ అంత నాలెడ్జ్ ఉంటుంది.
అవునండి. ఓకే.
సరిపోయింది లెక్క.
అయితే ఎలక్షన్ డేట్ బట్టి ఇంకొద్దిగా మీరు చెప్ప ఇంకా ఇంకా బాగా చెప్పగలరు.
ఇంకా చెప్పగలుగుతాం, ఇంకా బాగా చెప్తాం, ఇంకా ఇంకా ఎందుకంటే ఇప్పుడే ఇప్పుడే రసవత్సరం మొదలవుతుంది, సినిమా మొత్తం రిలీజ్ అవుతుంది.
ఓకే అండి.
Baahubali one T two triple R అన్నీ రిలీజ్ అయిన తర్వాత అప్పుడు ఇంకా బాగా ఉంటుంది. మొత్తం మీద అయితే అందరూ బీ కేర్ఫుల్గా ఉండాలి.
అది
ఎందుకంటే చంద్రబాబు నాయుడికి పదమూడు వచ్చింది, జగన్మోహన్ రెడ్డికి పదమూడు వచ్చింది, ఈవెన్ లోకేష్ బాబు గారు కూడా పదమూడే వచ్చింది.
పదమూడు వచ్చింది వచ్చింది ఆహా.
కానీ జనవరి ఇరవై మూడవ తారీఖు నుంచి ఆయనకు పద్నాలుగు రాబోతుంది, అందరికన్నా ముందే.
లోకేష్కి అది చెప్పుకుందాం.
నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం, అంతేగా. Thank you.
ఇదండి babapandurangam గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ దుర్గాప్రసాద్ మాస్టర్.